ముందుగా ఈరోజు ఒక విషాద వార్తతో స్టార్ట్ చేయాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే పత్రికలన్నింటిలో మీరు చూస్తే 40 మంది తమిళనాడులో రోడ్ షోలో చనిపోవటం, తమిళనాడులో కొత్తగా పార్టీ పెట్టినటువంటి సినిమా నటుడు విజయ్ తమిళ వెట్రి కళగం అనేటటువంటి పార్టీని పెట్టారు. ఆయన నిన్న శనివారం కరూరులో నిర్వహించినటువంటి రోడ్ షోలో 40 మంది చనిపోవటం, దాంట్లో 8 మంది చిన్నారులు, 16 మంది మహిళలు ఉండటం నిజంగా కూడా తీవ్ర దిగ్భ్రాంతి కలిగించేటటువంటి వార్త. ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా రాజకీయ పార్టీ అండ్ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ కుటుంబాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ తీవ్ర దిగ్భ్రాంతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తూ ఉంది. చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు పట్టపగలు కళ్ళు ఆర్పకుండా అసెంబ్లీలో అయినా బయటైనా ఎక్కడైనా ఎంతమంది ఉన్నా ఎన్ని కోట్ల మందినైనా ఒకేసారి మోసం చేయగలడు అంటానికి నిన్న అసెంబ్లీలో మాట్లాడిన మాటలు చెప్పాం, చేసి చూపిస్తున్నాం, సూపర్ 6 అమలు చేసేసాం, సో ఈ పథకాలన్నీ సంతృప్తి వ్యక్తం చేస్తున్నాం, అసలు దేశంలో ఎవడూ ఇవ్వని విధంగా సంక్షేమం ఇస్తున్నాం. ఇది నిన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు. దానికి ఆంధ్రజ్యోతి బ్యానర్ ఐటమ్, చెప్పాం, చేసి చూపిస్తున్నాం. ఆటో డ్రైవర్లకి ఈయన వచ్చే నెల 4న 15,000 సాయం. చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ ఇయర్ కూడా 15,000 ఇవ్వాలి కదా, అది ఇది కలిపి కదా అప్పుడు మీరు ఇవ్వాల్సింది. రెండోది, ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఆటో డ్రైవర్లు, అదేవిధంగా విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో ఆటో డ్రైవర్లు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయారు కదా వాళ్ళ కుటుంబం. మరి మీరు 15 + 15 30 కదా కలిపి ఇవ్వాల్సింది. రెండోది, 15,000తో పాటు ఇంకా వాళ్ళకి ఏ విధంగా ఆటో డ్రైవర్లకు సాయం చేయాలనేది ఆలోచించాలి కదా. దీనికి ఏదో మంచిగా చేసేస్తున్నాం అంటే ఎట్లా? 4,71,574 మందికి ఉద్యోగాలు ఇచ్చేశారంట అప్పటి వరకు. అసలు ఎట్లా మోసం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు? 4,71,000 మందికి ఇప్పుడు మీరు 15 నెలల్లో ఉద్యోగాలు ఇచ్చారా? అంటే రోజుకి 1000కి పైగా ఉద్యోగాలు, గంటకు 43, 44 ఉద్యోగాలు. రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా ఆ గంటలో కూడా 43, 44 మందికి ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు మీరు. అంటే గంటకు 40, 44, 43, 44 ఉద్యోగాలు ఇచ్చేసారంట చంద్రబాబు నాయుడు గారు ఈ 15 నెలల కాలంలో. నమ్మండి, ఒకవేళ మీరు అట్లా ఇవ్వలేదని ఎవరన్నా చెప్పారనుకోండి, కేసులు పెడతారు, తప్పుడు కేసులు పెట్టి తీసుకెళ్ళి బొక్కలో వేస్తారు. గంజాయి కేసు, మహిళల అక్రమ రవాణా కేసు పెట్టారు. అట్లానే మా సోషల్ మీడియా యాక్టివిస్ట్ తారక్ అని మహిళలను అక్రమంగా రవాణా చేశాడని, మహిళల్ని వీడియోలు తీశారని, ఇష్టం వాళ్ళ ఇష్టం, వాళ్ళకి బుద్ధి పుడితే ఏది బుద్ధి పుడితే అది. మళ్ళీ సోషల్ మీడియా కార్యకర్త సవేంద్ర మీద గంజాయి కేసు పెట్టేస్తారు, ఏం కాదు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పెడతారు. మీరు అందుకని ఇచ్చేసారండి బాబు గారు, మీరు అన్నీ వచ్చేసి 4 లక్షలు కాదు సార్, 4 కోట్లు ఉద్యోగాలు ఇచ్చేసారని చెప్పండి మీరు. చంద్రబాబు నాయుడు గారు 4 లక్షలు అంటే మనం 4 కోట్లు ఇచ్చేసారని చెప్పాలి, లేదంటే తీసుకెళ్ళి బొక్కలు వేసేస్తారు. ఈ ప్రభుత్వం అట్లా ఉంది.
ఊపిరి ఉన్నంతకాలం పేదల కోసమే పనిచేస్తారంట చంద్రబాబు నాయుడు గారు. పేదవాడి ఊపిరి తీయటానికి మీరున్నారు. పేదవాడికి ఇంటింటికి అందేటటువంటి రేషన్ను దూరం చేశారు. పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలని దూరం చేశారు. పేదవాడికి సంక్షేమ పథకాలు ఇస్తే శ్రీలంక అయిపోతుంది, సోమరిపోతులు అయిపోతున్నారని చెప్పి ప్రచారం చేశారు. మీరు ఊపిరి ఉన్నంతకాలం పేదవాడికి పనిచేస్తారంట. మీ పేరు చెబితే ఒక్క పథకం ఎవరికైనా గుర్తొచ్చిద్దా? మోసం, వెన్నుపోటు, దగ లాంటి పదాలు తప్ప మీ పేరు చెబితే ఒక పథకం గుర్తొచ్చిద్దా పేదవాడికి? చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మీరు పేదల కోసం ఊపిరి ఉన్నంతకాలం పనిచేస్తా, వాళ్ళకి ఊపిరి పోస్తా, సినిమా డైలాగులు కాదు మనకు కావాల్సింది. నేను గేమ్ చేంజరు. మీరు పేదవాడిని తీసుకెళ్ళి ఆల్రెడీ ఎవరైతే ధనికుల దగ్గర తాకట్టు పెడతా ఉన్నారు 4 పీల్లో, అది P4, ఇంకో 3 పీలు అంటే P3, అంటే దానిలో భాగంగా పేదవాడికి ఆరోగ్యాన్ని దూరం చేస్తున్నారు. ఏదైతే పెద్ద ఆసుపత్రులను దూరం చేసి ప్రైవేట్ పరం చేస్తూ పేద పిల్లలు చదువుకునే విద్యను దూరం చేస్తున్నారు. మళ్ళీ మీరు పేదవాడి కంట ఊపిరి ఉన్నంతకాలం మీరు పనిచేస్తారంట. ఎమ్మెల్యేలు వ్యక్తిగత ఎజెండాతో పెట్టుకుని మాట్లాడితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యాన్ని ఆటంకం కలుగుతుంది. ఇసుక అమ్ముకోవటం, మద్యం అమ్మటం, బెల్ట్ షాపులు, మట్టి అమ్మటం, చికెన్ దుకాణాల దగ్గర వసూళ్ళు, ఇవన్నీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని చూసే నేర్చుకుంటున్నట్టున్నారు. అన్నీ ఇవన్నీ మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు. మీరు తగ్గిస్తే వాళ్ళు కూడా తగ్గిస్తారేమో చెప్పండి. ఒక్కళ్ళ మీద ఇప్పటివరకు యాక్షన్ తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. స్టేట్మెంట్లకు మాత్రం పెద్ద ఎత్తున అసలు స్టేట్మెంట్లు 204 అన్నా క్యాంటీన్లు ఉన్నాయంట. ఉన్నాయా 110 115. అన్నదాత సుఖీభవ 1,00,000 మంది పారిశ్రామికవేత్తలు లక్ష్యం, 1,00,000 మంది. ఇది మీరు భూమి పుట్టినప్పటి నుంచి చెబుతానే ఉన్నారు, మేము వింటానే ఉన్నాం. పెన్షన్లు ఎక్కువ ఇస్తున్న రాష్ట్రం, ఎక్కువ మంది కోత విధించిన రాష్ట్రం కూడా మందే. ఎక్కువ మంది కోత 4.5 లక్షల మందికి పెన్షన్లు కోత విధించిన ఏకైక రాష్ట్రం, 1,00,000 మంది దివ్యాంగులకు పెన్షన్లు తీసేసిన ఏకైక రాష్ట్రం, 50 సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెన్షన్లు ఇస్తానని చెప్పి ఎగ్గొట్టినటువంటి ఏకైక రాష్ట్రం, కొత్తగా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వనటువంటి ఏకైక రాష్ట్రం. అది కదా మీరు చెప్పాల్సింది. రైతులకంట చాలా మంచి చేస్తాడంట, రైతులకు అండగా నిలుస్తున్నాడంట. అను టమోటా రైతులకి, మిర్చి రైతులకి, పొగాకు రైతులకి, అరటి రైతులకి, ఏ రైతుకి గిట్టుబాటు ధర లేకపోతే మీరు హైదరాబాద్ టు విజయవాడ 70 సార్లు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళి రైతుకు అండగా ఉన్నారా? మీ కొడుకు 77 సార్లు, మీ దత్తపుత్రుడు 162 సార్లు మీరు రైతులకు అండగా ఉన్నారా? యూరియా బస్తా కూడా అందించలేని మీరు రైతుకు అండగా ఉండేది ఏంటంటే, రైతుకు ఒక యూరియా బస్తా అందించడం చేత కాదు, మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వడానికి మాత్రం 1,00,000 మంది పారిశ్రామికవేత్తలు, రైతులకు అండగా ఉంటా, పేదవాడికి ఊపిరిన్నంతకాలం పనిచేస్తా, ఈ స్టేట్మెంట్లకు మాత్రం కొదవ ఉండదు.
ప్రజల్ని పట్టపగలు ఎట్ట మోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు, ఇది నిదర్శనం కదా. అసెంబ్లీ సాక్షిగా మరోసారి పచ్చి అబద్ధాలు. పెద్ద బ్యానర్ ఐటెంలు, విద్యుత్ ఛార్జీల్లో భారీ ఊరట, తొలిసారి తగ్గనున్న ట్రూ అప్ భారం, 923 కోట్లు తిరిగి వినియోగదారులకి చెల్లింపు, 2024-25 ఆర్థిక సంవత్సరంలోనే వినియోగించిన యూనిట్కి 13 పైసలు చొప్పున వెనక్కి, నవంబర్ నుంచి వచ్చే ఏడాది అక్టోబర్ వరకు నెలవారీ బిల్లులో సర్దుబాటు, విద్యుత్ కొనుగోళ్ల ఖర్చులు తగ్గిన ఫలితం, వైసీపీ హయాంలో అడ్డగోలుగా విద్యుత్ కొనుగోళ్లు, వాటిని కట్టడి చేసిన కూటమి ప్రభుత్వం, త్వరలో 1059 కోట్ల ట్రూ డౌను ఎలా సర్దుబాటు చేస్తారు? ఉదాహరణకు 2024 ఏప్రిల్లో వినియోగదారులు 100 యూనిట్లు విద్యుత్ వినియోగిస్తే యూనిట్కి 13 పైసలు చొప్పున 100 యూనిట్లకు 13 రూపాయలు ఏడాది నవంబర్ బిల్లులో సర్దుబాటు చేస్తారు. అసలు ఏంటిది అని అంటే మళ్ళీ దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వీళ్ళకి బురద చల్లటం అలవాటే. ఏంటయ్యా మీరు ఏంటి సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదంటే వైఎస్ఆర్సీపీ జగన్ గారి వల్ల మేము అమలు చేయట్లేదు. ఏందయ్యా కరెంట్ ఛార్జీలు పెంచారంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మేము పెంచాం. ఎందుకు 2 లక్షల కోట్లు అప్పు చేశారంటే జగన్. ఎందుకు మీరు అభివృద్ధి చేయట్లేదంటే జగన్. లేచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాయకపోతే ఈ పత్రికలకి చంద్రబాబు నాయుడు గారికి నిద్ర పట్టదు, అది ఇంట్లో కూడు పెట్టరేమో మనకు తెలియదు ఆ విషయం. సో ఒకటైతే స్పష్టంగా చెప్తున్నా, ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీల పేరుతో మామూలు బాధల అడ్డగోలుగా బాధేశారు. ఇప్పుడు 13 పైసలు తగ్గిస్తారంట. 13 పైసలు, దాదాపు 40-45 పైసలు అప్పుడు పెంచి ఇప్పుడు 13 పైసలు తగ్గిస్తున్నామంటే ఎంత తగ్గిస్తున్నట్టు? రెండోది, ఎందుకు ఈ 13 పైసలు కూడా తగ్గించాల్సి వచ్చింది? నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఎక్కి దిగింది ఏపీఈఆర్సీ అంటే విద్యుత్ నియంత్రణ మండలి. ఏంటంటే డిస్కమ్లు చెప్తున్నటువంటి లెక్కలకి ఈ లెక్కలకి అసలు పొంతం లేదు. వాళ్ళు ఏదో 45,000 కోట్లు అని చెప్పారు, ఇక్కడ చూస్తేనే 37,000 కోట్లకే ఉన్నాయి ఏదో. సో ఇవన్నీ అడ్డగోలుగా వేస్తున్నారు మీరు అని చెప్తే అప్పుడు 13 పైసలు తగ్గించాల్సి వచ్చింది. ఇప్పుడు మనం అంత పెంచినవన్నీ అంతకుముందు అదనంగా వేసిన భారాలు 15,000 కోట్లకు పైగా భారం వేశారు కదా. ఇప్పుడు అంటే 13 రూపాయలు తగ్గిద్దంట వచ్చే కరెంటు బిల్లులో 100 యూనిట్లు కాలిస్తే, 200 యూనిట్లు కాలిస్తే 26 రూపాయలు తగ్గిద్ది వచ్చే కరెంటు బిల్లులో. 500 వచ్చే కరెంటు బిల్లుని 1000 రూపాయలు 1500 ఇష్టానురీతిగా వేసి ఓ 13 పైసలు ముష్టేసినట్టు తగ్గిస్తున్నామండి. దీంట్లో పెద్ద భారీ ఊరట అంట, 13 పైసలు భారీ ఊరట ఈ పత్రికలకి, 13 పైసలు చాలా భారీ ఊరట. ఇట్లా ఉంటాయండి వీళ్ళ మోసాలు. పర్యాటకానికి గమ్యస్థానంగా ఏపీని మారుస్తాం, పర్యాటకానికి స్వర్గధామం ఏపీ. 15 నెలల్లో 103 పర్యాటక ప్రాజెక్టులకు ఒప్పందాలు చేసుకున్నాం. 10,600 కోట్ల పెట్టుబడులు తీసుకొని వచ్చాం. 50,000 గదులు, 10,000 హోమ్ స్టేలను అందుబాటులోకి తీసుకురాబోతున్నాం.
10,000 పెట్టుబడులు తీసుకొచ్చేసాడంట చంద్రబాబు నాయుడు. ఇది లక్ష కోట్లు కదా, ఇక్కడ ఓన్లీ 10,000 కోట్లేనా? మనం నోరు తెరిస్తే లక్ష కోట్లు పెట్టుబడులు, వందల లక్షల కోట్లు, 4 లక్షల ఉద్యోగాలు వచ్చేసి 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం, ఇదే కదా. ఏం తగ్గించేశారు చంద్రబాబు నాయుడు గారు. పర్యాటకానికి స్వర్గధామం ఏపీ. ఎవరి చేతుల్లో? ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోనా, ప్రభుత్వ చేతుల్లోనా? 22 టూరిజం హోటల్స్ రిసార్ట్లని మీరు ప్రైవేట్ పరం చేశారు. 33 సంవత్సరాల పాటు లీజుకు వాళ్ళకి. పీపీపీ మీరు చెప్పే 3 పీలు, ప్రభుత్వ ఆస్తులని, ప్రభుత్వ పర్యాటక ఆస్తుల్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ రోడ్డుల్ని అన్నిటినీ ప్యాకేజీలు తీసుకొని ప్రైవేటు వాళ్ళకి అమ్మేయటమే కదా పీపీపీ. పీపీపీ అంటే ఏంటో తెలియని వాళ్ళు విమర్శిస్తున్నారంట. అవును, నీకు బాగా తెలుసుగా చంద్రబాబు నాయుడు గారు. అమ్మటం, అమ్మేయటం, ఏదైతే దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం. నీకు పీ అంటే బాగా పంచుకు తినటం, పీ అంటే నీ ప్రైవేటు వ్యక్తుల చేతులకి దోచిపెట్టడం, తర్వాత పంచుకోవటం. ఆ పీపీపీ అంటే మాకు తెలియదు కదా, నీకు తెలిసింది అదే కదా, మాకు అది తెలియదు. పీపీపీ అంటే మేము మా దృష్టిలో ప్రైవేటీకరణే. ప్రైవేటీకరణ అవుతుంది, స్థలాలు మొత్తం అమ్మేస్తే అవుతుంది, కానీ స్థలాలకు లీజుకి మాత్రమే ఇస్తున్నాం. అమ్మేయడానికి లీజుకి ఇవ్వడానికి మధ్య తేడా కొంతమందికి తెలియకపోవటం మన దౌర్భాగ్యం అంట. 66 ఏళ్ల పాటు 33 + 33 వాళ్ళ చేతుల్లో ఉంటే 66 ఏళ్ళు వాళ్ళు అనుభవిస్తూ ఉంటే, మళ్ళీ దాని తర్వాత ఇంకొకరికి మళ్ళీ పీపీపీ విధానంలో వాళ్ళని కాదని ఇంకొకరికి మళ్ళీ ఇచ్చేస్తే ఇంకో 33 ఏళ్ళు, ఇంకా సంవత్సరాల తరబడి వాళ్ళ చేతుల్లో ఉంటే అది ప్రభుత్వ ఆస్తి ఎట్లా అయ్యిద్ది? ఇప్పుడు మీరు 33 ఏళ్ళకి లీజుకి ఇస్తున్నారండి, తర్వాత మళ్ళీ 33 ఏళ్ళు రెండోసారి రెన్యువల్, 66 ఏళ్ళు వాళ్ళ చేతిలో ఉంటుంది, మళ్ళీ దాని తర్వాత అయిపోద్ది, మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పీపీపీ దాన్ని కంటిన్యూ, ఇంకెవరి చేతుల్లో ఉంటుంది? ఒక మెడికల్ కాలేజ్ కట్టడం చేత కాదు, సొల్లు కబుర్లు చెప్పమంటే ముందుంటారు లైన్లో. పీపీపీ అంటే మాకు చేత కాదు, నీకు చేతనైంది ఏంది? మెడికల్ కాలేజ్ కట్టడం చేత కాదు, హాస్పిటల్ కట్టడం చేత కాదు, స్కూల్ బాగు చేయడం చేత కాదు. మళ్ళీ 4 సార్లు ముఖ్యమంత్రి, 75 ఏళ్ళు రాజకీయ అదేంటి వయసు, 40 ఏళ్ళ రాజకీయ అనుభవం, ఏం చేసుకోవాలి? ఎక్కడ దాచిపెట్టుకోండి అనుభవాన్ని, ఎక్కడ దాచుకోండి చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ చెప్పుకోవడం దేనికి, నేను ఎంత సీనియర్నని. ఇప్పుడు కూడా పర్యాటకానికి స్వర్గధామం అంట ఏపీ, ఏది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు రిసార్ట్లు. మళ్ళీ రిషికొండ మీద మాట్లాడతారు. రిషికొండ అంటే 450 కోట్లు ఖర్చు చేసి ప్యాలెస్ నిర్మించుకున్నారు. జగన్ గారికి ఇచ్చేయండి ప్యాలెస్ నిర్మించుకుంటే. ప్రభుత్వం నిర్మించిందని చెప్పండి. మీ శాతగానితనం 16 నెలలు అవుతుంటే ఆ భవనాన్ని ఎలా వినియోగించాలో శాతగానటువంటి తనాన్ని చెప్పండి, సిగ్గుపడుతూ చెప్పండి, ముక్కు నేలకు రాసి చెప్పండి. రిషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా ప్యాలెసే కట్టాడు. అవును, ప్యాలెసే కట్టాడు, ప్రభుత్వ భవనాన్ని కట్టాడు ప్యాలెస్. దాన్ని ఎట్టా వాడుకోవాలో తెలియనటువంటి శాతగాని దద్దమ్మ ప్రభుత్వం చెప్పండి. ఒక బిల్డింగ్ని ఎలా వాడుకోవాలో తెలియకుండా 16 నెలలుగా పాడు పెట్టామని చెప్పండి.
మళ్ళీ మాకు విజన్ ఉందని చెప్పండి. ఏందయ్యా మీ విజన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి ఒక బిల్డింగ్ని ఎలా వాడుకోవాలో శాతగాని విజన్ అని చెప్పండి. శాతగాని అద్భుతమైనటువంటి నాయకుడు మీరని చెప్పుకోండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు స్కూళ్ళు కట్టాడు, కాలేజీలు కట్టాడు, పోర్టులు కట్టాడు, రైతు భరోసా కేంద్రాలను కట్టాడు, సచివాలయాలను కట్టాడు, హెల్త్ క్లినిక్లను కట్టాడు, పలాసలో ఏదైతే ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కట్టాడు, హాస్పిటల్ కట్టాడు, విజయవాడ రిటర్నింగ్ వాళ్ళు కట్టాడు. నువ్వేం కట్టావు చంద్రబాబు నాయుడు? ప్రైవేట్ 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 అని జగన్ గారు కట్టినవన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నావు. రిషికొండలో బిల్డింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, వాడుకోవటం నీకు శాతనైందా? 16 నెలలు అయింది, ఎలా వాడుకోవాలో తెలియనటువంటి శాతగంధనం అని చెప్పండి. మళ్ళీ పర్యాటకానికి స్వర్గధామం. మీ దగ్గర నరకధామాలు తప్ప స్వర్గధామాలు ఎప్పుడూ ఉండవు ఈ ప్రభుత్వంలో. నరకానికైతే రోడ్డు కూడా అవసరం లేకుండా డైరెక్ట్గా పంపించేస్తారు. ఒక రోడ్డు వేయడం చేత కాదు, మళ్ళీ పర్యాటకానికి స్వర్గధామం. ఉన్న మెడికల్ కాలేజీలు ప్రైవేటు, పోర్టులు ప్రైవేటు, అంటే రిసార్ట్లు ప్రైవేటు, మళ్ళీ స్వర్గధామం. సిగ్గుండాలి చెప్పటానికి. 300 అడుగుల ఎన్టీఆర్ విగ్రహ నిర్మాణానికి టెండర్లు. రాజధాని ప్రాంతమైన మంగళగిరి మండలం నీరుకొండ గ్రామంలోని కొండపై 300 అడుగుల ఎత్తైన ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం సంకల్పించింది. ఇందుకు డిపిఆర్లు సిద్ధం చేసి టెండర్లు ఆహ్వానించినట్టు మంగళగిరి నియోజకవర్గ తెదాపా కార్యాలయ వర్గాలు శనివారం ఓ ప్రకటనలో తెలిపాయి. కొండపై 100 అడుగుల బేస్ ఏర్పాటు చేసి 200 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. బేస్ భాగంలో museum, mini theatre, convention centre ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మంగళగిరి మండలం నీరుకొండలో కొండ మీద 300 అడుగుల ఎత్తైనటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మనకు రాష్ట్రంలో ఒక్క మెడికల్ కాలేజీ కట్టలేము, 300 అడుగుల ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందంట. ఓ 300 కోట్లు ఖర్చు పెడితే మెడికల్ కాలేజ్ పూర్తి అయిపోద్ది. పులివెందుల మెడికల్ కాలేజ్ అయితే ఆల్రెడీ పూర్తయింది, ఇంకొక 100 కోట్లు అయితే పూర్తయింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం కట్టలేదు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం. కానీ ప్రభుత్వం 300 అడుగులు ఎత్తైనటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని మాత్రం నిర్మించగలుగుతుంది. మీ పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని పెట్టుకోండి, ఎవరు కాదనరు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యంత ఎత్తైనటువంటి విగ్రహం ఎవరిది ఉంది అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం. భారతదేశానికి లెజెండ్, రాజ్యాంగ నిర్మాత, దేశ ప్రజలందరికీ స్ఫూర్తి. ఆయన విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 125 అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాన్ని విజయవాడలోని స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేస్తే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు కానీ, వాళ్ళ కొడుకు కానీ, ఈ మంత్రులు కానీ, తెలుగుదేశము, జనసేన, ఈ బీజేపీ నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎవ్వరూ కూడా కనీసం ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి దండం పెట్టినటువంటిది లేదు, నివాళులు అర్పించినటువంటిది లేదు.
జయంతి కానీ వర్ధంతి కార్యక్రమాలు ప్రభుత్వం ఎక్కడ నిర్వహించాలి? అంబేద్కర్ గారి జయంతి వర్ధంతి కార్యక్రమాల్ని స్వరాజ్ మైదానంలో అంత ఎత్తైనటువంటి విగ్రహం దగ్గర జరపాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారనేటటువంటి దాంట్లో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు ఇప్పటి వరకు వెళ్ళాల. ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహం కంటే ఎత్తైన విగ్రహం అది 125 అడుగులు అయితే ఇది 300 అడుగులు విగ్రహమే, 200 అడుగులు అక్కడ బేస్మెంట్ ఇంకా ఉంటుంది కాబట్టి 125 అడుగులు అంబేద్కర్ గారిది అయితే ఇది 200 అడుగులు విగ్రహం. అంటే ఎత్తైన అంబేద్కర్ గారి కంటే ఎత్తులో రామారావు గారి విగ్రహాన్ని ప్రభుత్వం పెడుతుందంట. ఇంకా మీరే ఆలోచించుకోవాలి దాంట్లో మతలబ్ ఏంటో. రెండు, రిషికొండ ఒకటే కొండ, నీరుకొండ కొండ కాదా? రిషికొండని జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండలో ప్రభుత్వ భవనాలు, అద్భుతమైనటువంటి ప్రభుత్వ భవనాలని, నిజంగా ప్యాలెస్ లాగా ఉండేటటువంటి భవనాలని కడితే రిషికొండకు గుండు కొట్టారు. రిషికొండలో పర్యావరణం దెబ్బతినిపోతుంది. రిషికొండలో బిల్డింగ్ కట్టడం వల్ల విశాఖపట్నం సముద్రం విశాఖపట్నాన్ని వచ్చి ముంచేసిద్ది. అమ్మ రిషికొండలో ఇన్నిన్ని కోట్లు ఖర్చు పెట్టి కడతారా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేశారు కదా. మరి ఇప్పుడు నీరుకొండ మీద, ఇప్పుడు నీరుకొండ పర్యావరణం దెబ్బతినకుండా పర్యావరణం అద్భుతంగా వచ్చేసిద్దా రామారావు గారి విగ్రహం పెట్టంగానే? ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టంగానే పర్యావరణం అద్భుతంగా ప్రకృతి అంతా సహకరించేసిద్దా? రిషికొండలోనే సహకరించదా? రిషికొండకు గుండు కొట్టారన్నారు కదా, ఇప్పుడు నీరుకొండకు గుండు కొట్టరా? గుండు కొట్టకుండా దాని మీద విగ్గు మీద విగ్గు కట్టి విగ్గు మీద విగ్రహం పెడతారా? సమాధానం చెప్పాలి కదా. అపర మేధావులు, కుహానా మేధావులు, ఎనలిస్టులు ముసుగులో ప్యాకేజీలు తీసుకొని నెల నెల పనిచేసేటటువంటి వాళ్ళు, ఆ 2 గాలి పత్రికలు, ఆ 10 శాటిలైట్ ఛానళ్ళు, 500కు పైగా విష యూట్యూబ్ ఛానళ్ళు, సమాధానం చెప్పండి. అంబేద్కర్ గారి కంటే ఎత్తులో రామారావు గారి విగ్రహాన్ని పెడుతున్నాం, మాకు అంబేద్కర్ గారి కంటే రామారావు గారే ముఖ్యం అని చెప్పండి, ఒక పాయింట్. రెండు, ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేం, కానీ 300 అడుగులు ఎత్తైన విగ్రహాలు కడతాం. ఒక్క రోడ్డు వేయలేం, 300 అడుగులు ఎత్తైన విగ్రహాన్ని కడతాం. ఒక్కటంటే ఒక్క ఏదైతే సంక్షేమ పథకమో 300 అడుగులు ఎత్తైన విగ్రహాన్ని కడతాం. రోడ్లు ప్రైవేట్ పరం చేస్తాం, కానీ 300 అడుగుల విగ్రహాన్ని కడతాం. 22 టూరిజం హోటళ్ళు రిసార్ట్లు ప్రైవేట్ పరం చేస్తాం, కానీ 300 అడుగులు ఎత్తైన విగ్రహాన్ని కడతాం. అన్ని పీపీపీలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం. 99 పైసలకు భూములు ఇచ్చేస్తాం, 100 రూపాయలకి మెడికల్ కాలేజీలో అమ్మేస్తాం, కానీ 300 అడుగులు ఎత్తైన విగ్రహాన్ని కడతాం. అంబేద్కర్ గారి విగ్రహానికి ఇప్పటి వరకు కనీసం దానికి వెళ్ళి దండం కూడా పెట్టలా, కానీ 300 అడుగులు ఎత్తైన విగ్రహాన్ని కడతాం. అది కూడా రామారావు గారిది, అంబేద్కర్ గారి కంటే ఎక్కువ. ఇవన్నీ ప్రజలకి చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం. 300 అడుగులు ఎత్తైన విగ్రహాన్ని నీరుకొండ మీద కట్టడానికి డబ్బులు ఉన్నాయి, మెడికల్ కాలేజ్ కట్టడానికి డబ్బులు లేవు.
బా గొప్ప ప్రభుత్వం సార్. యాక్సెంచర్లో 3 నెలల్లో 11,000 ఉద్యోగాల కోత, మరిన్ని కోతలున్నాయని ప్రకటించిన సీఈఓ. IT consulting సేవల దిగ్గజం యాక్సెంచర్లో గత 3 నెలల్లో 11,000 మంది ఉద్యోగుల నుంచి తొలగించింది. ఏఐ వినియోగం పెరగడం, కార్పొరేట్ సంస్థల నుంచి సేవల డిమాండ్ తగ్గడం వల్ల మానవ వనరులను తగ్గించుకుంటున్నామని శనివారం యాక్సెంచర్ సీఈఓ జూలీ స్వీట్ ప్రకటించారు. ఈ వార్త ఎందుకు వినిపిస్తున్నానంటే, మొన్న పెద్ద బ్యానర్ వేశారు ఈనాడు ఆంధ్రజ్యోతిలో, విశాఖపట్నానికి యాక్సెంచర్ వచ్చేస్తుంది, వాళ్ళు 99 పైసలకి భూములు అడిగారు, వాళ్ళకి 99 పైసలకు భూములు ఇవ్వడానికి సముఖంగా ఉన్నారు, విశాఖపట్నానికి యాక్సెంచర్ వచ్చేస్తుంది అన్నారు. ఉన్నాళ్ళనే 11,000 మందిని తీసేశారు, కానీ విశాఖపట్నానికి యాక్సెంచర్ వచ్చేస్తుంది. మరి ఏంటో దీంట్లో మతలబు నాకు అర్థం కాదు. ఇప్పుడు టీసీఎస్ వచ్చేసింది, అన్నీ ఇన్ఫోసిస్ వచ్చేసింది. ఇన్ఫోసిస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే వచ్చింది, టీసీఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఒప్పందం కుదుర్చుకుంది. ఇప్పుడు అసలు విశాఖపట్నానికి క్యూ కడుతున్నాయని రోజుకు హెడ్డింగ్ పెడతారు. ఇక్కడేమో అదే కంపెనీలు 3 నెలల్లో 11,000 మందిని తీస్తారంట. అంటే నెలకి 3,000, 3,000 నెలకి దాదాపు 3,500 మందిని పైగా తొలగించినట్టు. కానీ ఇక్కడేమో ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో వచ్చేసి ఒక 50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేస్తారంట. ఉన్నాళ్ళనేమో దేశవ్యాప్తంగా తొలగిస్తారు, బట్ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇక్కడ కూటమి ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. ఎట్లా ఉంటుంది అంటానికి అది జరిగి వినిపించి ఇది లోపల పేజీలో వేశారు. ఆడ విశాఖపట్నం వచ్చేదేమో ఫ్రంట్ పేజీలో భూములు అడిగారు, 99 పైసలకు భూములు ఇస్తే వచ్చేస్తా ఉన్నారని. ఎందుకు విశాఖపట్నంలో ఒక 1000 ఎకరాలు వాళ్ళకి ఇచ్చేసేయండి ఊరికే ఫ్రీగా. మీ ఖర్జూరపు నాయుడు డబ్బులు ఏం కాదు, చంద్రబాబు నాయుడు డబ్బులు ఏం కాదు, లోకేష్ డబ్బులు కాదు, ఈయన కానిస్టేబుల్ వెంకట్రావు గారి డబ్బులు కాదు, పవన్ కళ్యాణ్ డబ్బులు కాదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంపదే కదా అది. ఇచ్చేసేయండి, ఎవరు వద్దన్నారు? ఎడ మరి ఉద్యోగాలు తొలగిస్తారు, ఎడ ఉద్యోగాలు వస్తాయని చెబుతున్నారు. దీంట్లో మతలబ్ ఏందో మీరు ఆలోచించుకోవాలి.